అందుకే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బేహద్ విశ్వ సేవాదారి, విశ్వ కళ్యాణకారి, పరిశీలన శక్తి కలిగినటువంటి ఆత్మలకు పరిశీలన శక్తి ఎవరి దగ్గర అయితే ఉంటుందో వారు ఎవరిని పడితే వాళ్ళను తండ్రి అని ఒప్పుకోరు. బాప్ అని ఒప్పుకోవటము అంటే జ్ఞానంగా, జ్ఞానపరంగా గుర్తించటం. జ్ఞాన హి బాప్కి పేచాన్ అంటారు. అంటే ఎవరైతే బేహద్దు అనంత విశ్వాల యొక్క జ్ఞానం చెప్తున్నారో ఆయనే బేహద్దు తండ్రి. హద్దులో తండ్రులు హద్దులో విద్యను చెప్తూ ఉంటారు, హద్దులో మనుషులు. ఇది నిర్ణయించుకునేది మీ యొక్క పరిశీలన శక్తితోటి. ఇలాంటి పరిశీలన శక్తి కలిగినటువంటి ఆత్మలకు గుర్తు విశ్వసేవాదారిగా ఉండుటే. విశ్వసేవాదారి, విశ్వ కళ్యాణకారి, విశ్వ పరివర్తక ఆత్మలకు, బాపుని గుర్తించేటువంటి ఆత్మలకి, బేహద్దు దాదాజీని గుర్తించే ఆత్మలకి, జ్ఞానం యొక్క త్రినేత్రాన్ని బాపు ద్వారా తెలుసుకున్నటువంటి ఆత్మలకి, త్రినేత్రం తోటి కొత్త ప్రపంచాన్ని చూసే ఆత్మలకి, ఇలా రియలైజేషన్ చేసుకునేటువంటి ఆత్మలకు ఇప్పుడు అంతిమ కోర్సు, రియలైజేషన్ కోర్సు అంటూ మా చెప్తూ ఉన్నారు. తమను తాము రియలైజ్ చేసుకోవటం, తమ ఆత్మను రియలైజ్ చేసుకోవటం, ఫరిస్తా స్వరూపాన్ని రియలైజ్ చేసుకోవటం, నిరాకారి, ఆకారి, సాకారి మూడు రూపాలను అనుభవం చేసుకోవటాన్నే రియలైజేషన్ కోర్సు అని అంటారు. ఇలా రియలైజేషన్ కోర్సు అంటే అనుభవం చేసుకున్నటువంటి ఆత్మలకి బేహద్దు విశ్వ పరివర్తన చేయగలుగుతూ ఉంటారు. ఇలాంటి ఆత్మలే అసలు ప్రస్తుత సమయం ఎలా ఉంది, ఒకప్పుడు ఆదిలో ఎలా ఉంది అని వాళ్ళకి రియలైజ్ అవుతుంది. బేహద్దులో ఎలా ఉంది, హద్దులో ఎలా ఉంది, ఏ విధంగా అయ్యారు అని. అప్పుడు వీళ్ళే పరివర్తన చేయగలుగుతారు. దాదాజీతోటి పవర్ తీసుకొని నలువైపులా వాయుమండలాన్ని పరివర్తన చేయగలరు. దాదాజీ లేకుండా పవర్ అనేది రానే రాదు. దాదాజీ స్మృతిలోనే పవర్ వస్తూ ఉంటుంది. దాదాజీతోటి కనెక్షన్ జోడించడంతో పవర్ అనేది లభిస్తూ ఉంటుంది. స్మృతి లేకుండా మరి బా దాదాజీ స్మృతి లేకుండా సూది కూడా ఎత్తేటువంటి శక్తి ఎవరికి ఉండదు. మరి ఇది ఎంత ఈజీ అసలు. కానీ మీ లోపల కరెంట్ అనేది రాకపోతే, పవర్ లేకపోతే, లైట్ హౌస్ పవర్ హౌస్ యొక్క ఠికానా లభించకపోతే మీరు భ్రమిస్తూనే ఉంటారు. ఏ వైపు నుండైనా సరే మీరు ఎలాగైనా సరే Dadaji light house power house గమ్యాన్ని ఒక్కటే అని గుర్తించేటువంటి విశేషమైన ఆత్మలకి శక్తి తీసుకున్నటువంటి విధి విధానం ఏదైతే నేను చెప్తూ ఉన్నానో ఆత్మలకి ఆత్మ అనేది అతి సూక్ష్మాతి సూక్ష్మమైన సూది మొన కంటే కూడా కర్బోం రెట్లు అతి చిన్నది. ఆత్మ పరమాత్మల యొక్క కనెక్షన్ని జోడించాలి. బేహద్దుకే బేహద్దు కళలో పవర్ను అనేది తీసుకోవాలి. మన ఆత్మ లోపల ఆ శక్తి అనేది రావాలి, బలం అనేది రావాలి, అయస్కాంత శక్తి అనేది మీరు పొందాలి. ఎనర్జీ అప్పుడు వస్తూ ఉంటుంది, శక్తి కూడా వస్తూ ఉంటుంది. అది అయస్కాంతం శక్తి, అందరినీ మీ వైపు లాగబడేది. బాపూజీ దాదాజీ యొక్క అయస్కాంతం యొక్క శక్తి మన లోపలికి వచ్చేస్తుంది. ఏ విధంగా ఏ విధంగా భగవంతుడు అందరినీ ఆకర్షిస్తూ ఉంటారు, అదే విధంగా మీరు కూడా ఆకర్షించగలరు. ఏ యొక్క ఆత్మను మనము స్మృతి చేస్తూ ఉన్నాము, ఆ స్మృతి ద్వారా నిస్సంకల్పంగా కాగలుగుతాము. ఏ శక్తి బలాన్ని మన ఆత్మ లోపలికి తీసుకొని వస్తూ ఉందో అలాంటి శక్తిని మీరు పొందాలి. ఎవరైనా సరే మీరు స్మృతిలోకి తెచ్చుకోవాలి. సంకల్పం అప్పుడు నడిపించటం కూడా బంద్ అవుతుంది. ఇలాంటి స్థితిని తయారు చేసుకోండి. మనము సుఖశాంతుల్ని ఇవ్వగలగాలి. భారత్ యొక్క మ్యాప్ పైన పరం శాంతి వైబ్రేషన్ను వేయండి. భారత్ యొక్క మ్యాప్ ఎక్దమ్ పూర్తిగా తెల్లటి పాల లాంటి లైట్ పరం ప్రకాశం కనిపిస్తూ ఉండాలి. భారత్ లోపల లైట్ నిండి ఉంది. భారత్ ఆధ్యాత్మిక కేంద్రంగా తయారైపోయింది. ఎక్కడి నుండి ఈ లైటు బయటకు వస్తూ ఉంది, ఎవరి ద్వారా వస్తూ ఉంది, ఎలా వస్తుంది అనేది అర్థమవుతుంది. వాయుమండలంలో నుండి వాళ్ళు ఆ పరం శాంతిని ఫీలింగ్ పొందుతూ, అనుభవం పొందుతూ ఉంటూ ఉంటారు. ఇదంతా బేహద్ పిల్లల చేసేటువంటి సేవ. దాదాజీ యొక్క అకుట్ ఖజానా దాదాజీ మీకు ఇచ్చారు. లెక్కలేనంత శక్తులు ఇచ్చారు, బేహదు శక్తులు ఇచ్చారు. ఆ శక్తుల్ని యూజ్ చేసుకున్నటువంటి సమయం బాపూజీ మనకి ఇప్పుడు ఇచ్చారు.
ఆ శక్తులను ఉపయోగించుకొని విశ్వ కళ్యాణం కొరకు ఉపయోగించండి, వినియోగించండి. విశ్వ కళ్యాణకారిగా అప్పుడు మీరు కాగలుగుతారు. విశ్వ కళ్యాణం అనే సంకల్పం చేయటంతో ఆ సంకల్పంలో బేహద్దుకే బేహద్దు పవరు ఉంటే ఆ సంకల్పం అనేక ప్రదేశాల్లోకి, విశ్వాంతరాల్లోకి, అనంతకోటి బ్రహ్మాండాల్లోకి వ్యాప్తి చెందుతూ ఉంటుంది. ఇలా వ్యాప్తి చెందటమే సదా ప్రాప్తిని పొందటం, సేవ చేయటము, విశ్వ కళ్యాణం చేయటము. ఒక్కసారి మనము సంకల్పం వదిలేస్తే పైనుండి అన్ని చోట్లకు వెళ్ళిపోతూ ఉంటుంది. సంకల్పం అనంతానంత సంకల్పమై దాదాజీ పవరు తోటి అది వెళ్ళిపోతూ ఉంటుంది. అదంతట అదే వ్యాపిస్తూ ఉంటుంది, ఆటోమేటిక్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది స్ప్రెడ్ అవుతుంది, తరంగాల్లాగా వైబ్రేషన్స్ వెళ్ళిపోతూ ఉంటాయి. మీరు ఒక్కసారి టేపు నడిపిస్తే అదే కంటిన్యూషన్గా ఎలా నడుస్తూ ఉంటుందో అదేవిధంగా మీ సంకల్పం బయటికి వచ్చినప్పుడు మొత్తం ఈ విధంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు దాదాజీ ఏదైతే మనకు సమయం ఇచ్చారో ఆ సమయంలో మనం పరం పవర్ని పొందుటకు కనెక్షన్ జోడిస్తూనే ఉండాలి. ఆత్మ పరమాత్మల యొక్క కనెక్షన్ జోడించాలి. మన లోపల పవర్ వచ్చేస్తుంది. అవ్యక్త ఫరిస్తాల యొక్క సభ, బేహద్దు బాపూజీ యొక్క పిల్లలము, దాదాజీ పిల్లలము అవ్యక్త ఫరిస్తాల సభలో ఉన్నాం. ఆత్మలందరూ కూడా సుఖము శాంతి యొక్క శక్తిని వ్యాప్తి పొందుతూ ఉన్నారు. వరదానం తీసుకొని తృప్తి అనేది పొందాలి. జన్మ జన్మాంతరాల ప్యాసి ఆత్మలకు దప్పికను తీర్చాలి. సర్వుల యొక్క ఠికానా జోడించబడాలి. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలతోటి ఆత్మలతోటి ఏం చెప్తూ ఉన్నారు? అందరికీ కూడా గమ్యాన్ని చూపిస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడైతే మరి పిల్లలు చెల్లా చెదురయ్యారో వాళ్ళందరికీ మూల స్థానాన్ని గుర్తు చేస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడైతే ఆత్మలు వెళ్ళిపోయారో అక్కడ శక్తి అనేది నిండిపోతుంది. ఎంత పురుషార్థం చేస్తూ ఉంటారో అంతగా రోజు జరుగుతూనే ఉంటుంది. ఎంత ముందుకు వెళుతూ ఉంటారో అంతగా మీరు పురుషార్థంలో స్థితిని తయారు చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ చుట్టి బాపూజీ విశాలంగా ఫ్రీగా ఇచ్చేశారు, ఓపెన్ చేసి పెట్టారు బండారాన్ని, గమ్యానికి మీరందరూ చేరాలి అని. సదా హర్షితంగా, సదా హద్దులో ఆకర్షణలకు అతీతంగా అవ్యక్త ఫరిస్తాగా కనిపించాలి. ఈ ఫరిస్తాల యొక్క సభ నరు నలువైపులా లైట్ యొక్క క్రౌన్ ఎంతైతే ఉంటుందో స్పష్టంగా కనపడుతుంది. లైట్ క్రౌన్, లైట్ యొక్క గోళం, ఇది చాలా చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంది. బేహద్దు పిల్లలకు ఏ విధంగా మరి చుట్టుపక్కల వైట్ కలర్లో ఆరా లైట్ గోళం, ప్రకాశం యొక్క గోళం ఏ విధంగా ఉంటూ ఉంటుందో దాని లోపల నేను ఫరిస్తాను, ఫరిస్తా స్వరూపంలో ఉన్నాను అనే సంకల్పం చేస్తూ చేస్తూ ఉంటే చాలా చాలా ఆనందం అనేది కలుగుతూ ఉంటుంది, చాలా ప్రాప్తి అనేది లభిస్తూ ఉంటుంది. ఏదైతే నేను చెప్తూ ఉన్నానో దాన్ని మీరు ధ్యాసగా వినండి అంటున్నారు మా. చుట్టుపక్కల పూర్తిగా తెల్లటి కలర్లో ఉన్న పరం లైట్ గోళంలో నేనున్నాను, అవ్యక్త ఫరిస్తా స్వరూపంలో ఉన్నాను, తెల్లటి కలర్లో ఉన్న ఫరిస్తా. ఇలాంటి అనుభూతిని మీరు సదా నడుస్తూ తిరుగుతూ పొందుతూ ఉండండి. ఫరిస్తాల యొక్క సభ, ఫరిస్తాలు నలువైపులా లైట్ క్రౌన్ని ఎంత స్పష్టంగా కనపడుతూ ఉంటుందో. క్రౌన్ అంటే కిరీటం, దేవతలకు ఫరిస్తాలకు పవిత్రతా కిరీటం, తెల్లటి కిరీటం వెనకాల ఉన్నట్టు చుట్టూ ఉన్నట్టు మనకు చిత్రాల్లో చూపిస్తూ ఉంటారు. అది పరం లైట్ యొక్క కిరీటం, పరం లైట్ యొక్క ఆర వలయం, దాంట్లో మీరున్నారు. లైట్ హౌస్ మైట్ హౌస్గా ప్రతి ఒక్క ఫరిస్తా తయారవుతుంది. మరి ఇది బాపూజీ మనకిచ్చినటువంటి వరదానం. ఎంతవరకు తయారయ్యారు? ఇప్పుడు ఏదైతే సమయం ఉన్నదో లెక్కతోటి త్వర త్వరగా మీరు పురుషార్థం చేయాలి. మాటి మాటికి మనసులో ఇదే ఆలోచించాలి, నేను తెల్లటి కలర్లో ఉన్న లైట్ యొక్క గోళాన్ని, నేను బాపు మరియు కంబైన్డ్ స్వరూపంగా ఉన్నాను, బాపు మరియు నేను కంబైన్డ్గా అయిపోయాను, ఇంకంతే. అన్నిటికంటే కూడా బెస్ట్ విషయం ఇదే. చక్కగా మీ యొక్క ఆరా లోపల మీరు ఉంటూ ఉంటే ఇక యోగం కుదరటం లేదు అనేది ఉండదు. ఎంతవరకు మీరు ఫరిస్తా లైట్ స్వరూపం మైట్ స్వరూపంగా అయిపోతారో దాన్ని చూసి బాపూజీ కూడా ఖుషి అవుతారు. వర్తమాన సమయం సంగమయుగంలో ఫరిస్తా సమానంగా మనం అయిపోతే నెంబర్ వారీగా అందరూ అవుతూ ఉంటారు. ప్రతి ఒక్కరూ తమ తమ స్థితి ప్రమాణంగా సతో ప్రధానంగా అవుతూ ఉంటారు. ఇక్కడ కూడా పురుషార్థి ఫరిస్తాలుగా అయ్యి స్టేజ్ని మీరు పొందండి. తప్పకుండా ఈరోజు బాపు ప్రతి ఒక్క లేక రిజల్ట్ని చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క ఆత్మ యొక్క రిజల్ట్ను చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ అంతిమ సమయంలో రియలైజేషన్ కోర్సు నడుస్తూ ఉంది. ఏం నడుస్తుంది? రియలైజేషన్ కోర్సు నడుస్తూ ఉంది. రియలైజేషన్ కోర్సులో ప్రతి ఒక్కరూ తమ ప్రాప్తిని మరి ఎక్కడ వరకు రియలైజ్ అవుతూ ఉన్నారు, తమను తాము ఎంతవరకు రియలైజ్ అవుతూ ఉన్నారు అంటే నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను, నేను నిజంగా అదే బేహద్దు ఆత్మని, బేహద్దు కళల పరంధామంలో ఉన్నటువంటి పవర్ తోటి ఉన్న ఆత్మని, లైట్ బాపూజీ యొక్క లైట్ నుండి నేను వచ్చినటువంటి ఆత్మను అని రియలైజ్ చేసుకుంటూ ఉన్నారా? నిరాకారి, ఆకారి మరియు సాకారి ఈ విధంగా అనుభవం చేసుకుంటూ ఉండండి. బాపుతోటి కంబైన్డ్ స్వరూపం అనేది అన్నిటికంటే గొప్ప విషయం. బాపు మీరు ఒకటవటము అంటే ఇది ఎంత, బాపు అంటే ఎవరు? ఆల్మైటీ అథారిటీ. ఆయనతో మీరు కలిసిపోవటం, మీ లోపల ఆయన కలిసిపోవటం, కంబైన్డ్గా అవ్వటము అంటే ఇది సామాన్యమైన విషయం కాదు కదా. ఈ రిజల్ట్ ఎంతవరకు పొందుతూ ఉన్నారు? ఈ విశేషతలని బాపూజీ చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరి యొక్క పొజిషను ఈ చేరు ఈ యొక్క గమ్యం వరకు చేరుకోవాలి. ఆ పొజిషన్ ఎక్కువగానే ఉంటుంది, కానీ మీ యొక్క పొజిషన్లో ఉంటే ఆ పొజిషన్ ఏమీ చేయదు. మీ పొజిషన్ ఏంటి? బేహద్దు కే బేహద్దు కళల పవరు, ఆ బేహద్దు ఫరిస్తా స్వరూపం. ఆ యొక్క ఆ పొజిషన్లో మీరు ఎప్పుడూ ఉంటే ఎవ్వరు మిమ్మల్ని ఆపోజిషన్ చేయలేరు. పాత దేహము, పాత ప్రపంచము, స్మృతి ఎంతవరకు అయితే మీరు ట్రాన్స్ఫర్ చేసుకోరు అంతవరకు ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మీరు ట్రాన్స్ఫర్ అయిపోయారు, పైకి వెళ్ళిపోయారు. ఆకారి, నిరాకారి, సాకారి, బేహద్దు కళల పవరు, ఫరిస్తా స్వరూపము, ఇంకేంటి ఇంకా ఇక యాంటీ అనేది లేదు, ఆపోజిషన్ అనేది లేనే లేదు. ట్రాన్స్ఫర్ అయిపోతే తప్పకుండా మరి ట్రాన్స్పరెంట్గా అయిపోతారు. ట్రాన్స్పరెంట్ అంటే మీ లోపలే వారి యొక్క ప్రతిబింబం కనపడుతుంది. ఫరిస్తా ట్రాన్స్పరెంట్గా ఉంటూ ఉంటారు, హల్కాగా, తేలిగ్గా, పరం లైట్ స్వరూపంగా ఉంటూ ఉంటారు. ఇది ప్రాక్టికల్ స్వరూపంగా తయారు కావాలి. బాపు యొక్క మూడు రూపాలే మీ కూడా మూడు రూపాలు. బాపు బాపు టీచర్ సద్గురు రూపంలో పాలన చేస్తూ ఉన్నారు, విద్య బోధిస్తూ ఉన్నారు. మరి మనం రిటర్న్గా సద్గురువుకి గురుదక్షిణగా ఏమి ఇవ్వాలి? వాస్తవంగా గురుదక్షిణ ఇస్తారు కదా గురువు దగ్గర విద్య నేర్చుకున్న శిష్యులందరూ. కాబట్టి ఇప్పుడు మీరు ఆది నుండి అంతిమం వరకు బాపు నుండి మరి ఏదైతే ప్రాప్తిని పొందారో, వరదానాలు పొందారో అది సాకారం చేసి మరలా పూర్తిగా నిభాయిస్తూ ఆ స్వరూపాన్ని ఎంతవరకు చేరుకున్నారో చూసుకోండి.
ఎంతగా నియమం అనుసారంగా మీరు ఫాలో చేస్తూ ఉంటారో అంతగా లాభం అనేది ఉంటుంది. చెకింగ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ ఎవరిని వారు చెకింగ్ చేసుకోండి. నాలుగు సబ్జెక్టులో చెకింగ్ చేసుకోవటం చాలా సహజమే కదా. కాబట్టి ఇప్పుడు మీరు మీ యొక్క మహిమను తెలుసుకోండి, మీ స్థానాన్ని తెలుసుకోండి, రియలైజ్ కావండి. ఏంటి మీ మహిమ, బాపూజీ మహిమ ఏంటి అనేది నాలుగు సబ్జెక్టుల ద్వారా వచ్చేస్తూ ఉంటుంది. చెక్ చేసుకోండి. ఈ మహిమను సదా స్మృతిలో ఉంచుకోండి. నాలుగు విషయాల్లో నాలుగు సబ్జెక్టులు రిజల్ట్ మొత్తం వచ్చేస్తుంది. అలా చెకింగ్ చేసుకోండి. ఈ నాలుగు విషయాలు ఏంటి అంటే సంపన్నంగా తయారు కండి, సర్వగుణ సంపన్నంగా కండి, గుణ సంపన్నంగా కండి. అనగా ఏ ఏ గుణాలను ధారణ చేశారో, మర్యాదను ఏదైతే ధారణ చేశారో మీరు మర్యాద పురుషోత్తములుగా అవుతారు. సంపూర్ణ అహింసకులుగా కండి. సంకల్పం ద్వారా ఆత్మను కూడా, ఏ ఆత్మను కూడా దుఃఖాన్ని ఇవ్వకండి, దుఃఖ పెట్టకండి. ఇది కూడా హింసే. సంకల్పం ద్వారా ఇతరులను కష్టపెట్టడం కూడా హింసే. సంపూర్ణ అహింసకులు అనగా సంకల్పం ద్వారా దుఃఖాన్ని ఇవ్వకపోవటమే సంపూర్ణ అహింసకులు అని అర్థం. పురుషోత్తములు అనగా ప్రతి సంకల్పము, ప్రతి ఒక్క అడుగు ఉత్తమంగా అనగా శ్రేష్టంగా వేయటం, సాధారణంగా లేకుండా, లౌకికంలో కాకుండా, వ్యర్థత్వం కాకుండా ఎంతవరకు అయ్యారు. ప్రతి ఒక్కటి లౌకికంగా సాధారణంగా ఉంటే మీరు విశేషమైన స్పెషల్ కేటగిరీగా ఎలా అవుతారు? అందుకని సదా స్మృతిలో ఉంచుకోండి. ఒకే ఒక్క సంకల్పం, పరిశీలన శక్తి, రెండు స్వయం పరివర్తన చేసుకునే శక్తి, స్వయం మిమ్మల్ని మీరు మార్చుకునే శక్తి. తమ స్టేజి ఎంతవరకు తయారైంది, మనం బాపుతోటి కంబైన్డ్ స్వరూపంగా ఎంతవరకు అయ్యాము, మరలా పరివర్తన శక్తిని ఎంతవరకు ఉపయోగించుకున్నాం, ఈ రెండు శక్తుల్ని సదా పరిశీలించుకోండి. మీ లోపల ఏ లోటు, ఏ బలహీనత అనేది ఉండరాదు, పరిశీలించుకోండి. రెండోది, తమ లోపల పరివర్తన అనేది తీసుకురావాలి. బాపు యొక్క సాంగత్యం యొక్క రంగులో ఉంటూ ఉంటే బాపు స్వరూపాన్ని మీరు ధారణ చేయగలుగుతారు, రంగరించబడిపోతారు, బాపే మీరైపోతారు, మీ ద్వారా అందరికీ బాపే కనపడుతూ ఉంటారు. ఇలా విశ్వ పరివర్తన చేసే విశేషమైన పిల్లలకి, విశేషమైన సేవాదారి పిల్లలకి బేహద్దు మా, బేహద్దు విశ్వ సేవాదారి మా ఎప్పుడూ కూడా ప్రేమిస్తూనే ఉంటారు, ప్రియస్మృతులు చెప్తూనే ఉంటారు. ఇలాంటి వారికి నమస్కారం కూడా చెప్తూ ఉంటారు అని అంటున్నారు మా. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మా చెప్పేటువంటి దివ్య సందేశాలు రోజు ఇన్స్పిరేషన్, మోటివేషన్గా మన ముందుకు తీసుకెళ్ళటానికి, బాపు ద బాపు సమానంగా అగుటకు, బాపు దగ్గరికి చేర్చుటకు చాలా ఉపయోగపడతాయి. బాపు అంటే ఎవరో చెప్పేది తల్లే. తల్లి యొక్క దీవెన, తల్లి యొక్క పాలన, తల్లి యొక్క శిక్షణ మన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుతూ ఉంటుంది. కాబట్టి మా యొక్క వీడియోలు చూడండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. పరం శాంతి, నమస్తే.